సాయినాథాయ నమః. సద్గురు సాయినాథాయ నమః. మన చిలకలూరిపేట పట్టణంలోని నరసరావుపేట రోడ్లో గల శ్రీ సాయి నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని యొక్క 6వ వార్షికోత్సవ వేడుకలు 23/8/2024 శుక్రవారం జరుగుతాయి. ఈ సందర్భంగా స్వామివారికి ఉదయం 8 గంటల 30 నిమిషం నుండి 11 గంటల 30 నిమిషముల వరకు పరిమళ సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి సహస్ర కలశాభిషేకం భక్తులు స్వయంగా హాజరై వారి యొక్క స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకునేటువంటి మహదావకాశాన్ని ద్వారకామాయి సద్గురు చారిటబుల్ ట్రస్ట్ వారు కల్పించినందున ఈ యొక్క మహదావకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని వార్షికోత్సవ వేడుకలు హాజరై స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగాను, దరిమిల 12 గంటల 30 నిమిషం నుండి 2 గంటల 30 నిమిషముల వరకు జరిగేటువంటి మహాన్నదాన ప్రసాద కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసినదిగా మరీ మరీ కోరుకుంటున్నాం. అదే విధముగా ఉదయం 11 గంటల 30 నిమిషం నుండి 12 గంటల 30 నిమిషములకు, అనగా ఒక గంట కాలం పాటు ప్రముఖ ఉపన్యాసకులు, ప్రముఖ టీవీ ప్రవచనకర్త అయినటువంటి శ్రీ నోరి నారాయణమూర్తి గారిచే సద్గురు సాయినాథుని యొక్క వైభవ చరిత్ర ప్రసంగించెదరు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా వీక్షించవలసిందిగాను కోరుచున్నాము. ఓం నమో సాయినాథాయ నమః.